గ్లాస్లోకి అయితే ముందు బల్లినేస్తున్నా. మా శ్రీయాంశి పాపకి స్పైడర్ అంటే భయం అనమాట. వాష్. హలో అండి, ఇవాళ అయితే Snake prank చేస్తున్నాను అనమాట. అసలు ఎంతమంది పైన ఈ ప్రాంక్ చేశాను, ఎంతమంది పైన వర్కౌట్ అయ్యింది, ఎంతమంది పైన ఫెయిల్ అయ్యింది అనేది మొత్తం ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది అయితే చాలా భయపడిపోయారు ఒరిజినల్ స్నేక్ ఏమో అనుకుని. మిమ్మల్ని కూడా కాటేస్తుంది.
కొన్ని డేస్ బ్యాక్ నేను ఒక పాము, స్పైడర్, కాక్రోచ్ అలాగే బల్లిని అయితే ఆర్డర్ పెట్టానండి. అది ఈరోజు వచ్చిందనమాట. సర్లే అందరికీ ప్రాంక్ చేద్దామని చెప్పేసి ఇదిగోండి బయటకు వచ్చి అయితే వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ లోపే మా హస్బెండ్ వచ్చేసి చూసేసారు ఈ పాముని. ముందు అతన్నే భయపెడదాం అనుకున్నాను, ఈ లోపు మొత్తం నా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది.
అసలు మిగిలిన వాళ్ళు ఎలా భయపడ్డారో కూడా చూపిస్తా.
అసలు నేను ఎందుకు అంతలా ఏడ్చా, ఎవరైనా ఏమైనా అన్నారో కూడా చెప్తాను.
నేను ఇంట్లో వాళ్ళ మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకున్నాను. ఈలోగా మా ఆయన అయితే దాన్ని చెడగొట్టేశాడు అనమాట. వచ్చేసి నేను ఏదో చేసేస్తున్నానేమో అనుకుని నాకు ఏడుపు కూడా వస్తుంది. చెడగొట్టేశాడు. ఇంకో పాము చూడు. కాదు, అక్కడ ఒకసారి చూడు, చూడు నీ మొక్కల్లో ఏముందో. పాము చచ్చిపోయిందా ఏంటి? ఏం మొక్కల్లోకి ఎలా వచ్చింది అసలు పాము? చూద్దాం మొక్కల్లోకి. పామే
నిజంగానే పైపు చక్కగా.
పామే. ఏంటిది మనిషి పాము నీ ప్లేస్ లో? భయపడు.
నాకు భయపడతాను రాదు. తీసే.
పాము అది.
అలాంటివి ఏం భయాలు లేవే.
ఘోరంగా ఫెయిల్ అవుతుంది ఏంటి చూద్దాం.
పిల్లల మధ్య.
ఇంకొంతమంది మీద చేద్దాం. చాలా ఘోరంగా ఫెయిల్ అయింది ఇప్పటిదాకా, ఇంకొంతమంది మీద చేద్దాం.
నేను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకేదేదో జరుగుతుంది. మరి చూద్దాము, ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదు. ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్తున్నాం.
ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్ నుండి తీసుకురావడానికి వెళ్తున్నామండి. సో పిల్లల పైన అయితే ఈ Snake prank చేద్దాం అనుకుంటున్నా. మరి ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దాము. టైం అయితే ఫోర్ థర్టీ దాటిపోతుంది. సో పదండి,
రోడ్డు మీద ఎవరినైనా ప్రాంక్ చేద్దామన్నాను, కానీ మా హస్బెండ్ ఏమో అక్కడ ఆపలేదు.
వీడియో తీస్తామని
ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే ఇక్కడికి వచ్చాము ఒక చోటకి. ఇలా పాముని ఇక్కడ పెట్టాను. సో పిల్లలకి చూపించాను. వాళ్ళైతే అసలు ఏంటా అన్నట్టుగా ఫస్ట్ నార్మల్గా చూస్తున్నారు.
రా.
చచ్చిపోయి.
పోయిందా ఏంటా అన్నట్టుగా చూస్తున్నారనమాట.
కూర్చుందాం రండి ఓయ్, రండి ఓయ్, వీడియోస్ చేద్దాం రా.
అయితే సడన్గా తీసి వాళ్ళ మీద వేసేసరికి చాలా భయపడిపోయింది శ్రేయాంశి పాప.
ఆశ్రిత్, శ్రేయాంశి కూర్చుందా.
ఆశ్రిత్ కూడా భయపడ్డాడు. ఎంత బాగా వచ్చిందో అనుకున్నాను వీడియో. అయితే ఇక్కడ చూసారా, నేను మా హస్బెండ్కి ఇచ్చాను అనమాట సైలెంట్గా ఫోన్ వీడియో తీయమని చెప్పేసి. ఈలోపు నేను పాముని భయపెడతాను పిల్లలకి అని చెప్పేసి.
ఏంటది
మా హస్బెండ్ ఏమో సరే అని చెప్పేసి ఫోన్ తీసుకుని ఆ వీడియో ఆన్ చేయడం మర్చిపోయారు, రికార్డ్ చేయడం అదే రికార్డ్ అవ్వలేదన్నమాట.
ఏంటది ఓయ్, ఏ ఏ ఏంటది?
ఇంకా మంచిగా రికార్డ్ అయ్యిందేమో అనుకున్నాను, పిల్లలు భయపడింది.
ఏ ఏంటి చచ్చిపోయిందా? అలా ఉంది, కదలట్లేదు అసలు.
ఇక్కడ నార్మల్గానే చూస్తున్నారు.
పట్టుకో చూస్తాను ఏమైంది దానికి పాపం.
పాము వాళ్ళ పైనకి వేసేసరికి చాలా మంచిగా వచ్చిందనమాట రియాక్షను. అదేమో మా హస్బెండ్ రికార్డ్ చేయడం మర్చిపోయేసరికి నాకు చాలా బాధ వచ్చేసింది. అదేంటది ఈ రోజంతా ఇలాగే అయింది మొత్తం. నేను ఏదో అనుకుంటే ఇంకేదేదో జరుగుతుంది. సర్లే కనీసం వాళ్ళకి ఇది ఇంకా బొమ్మని చెప్పలేదు, మళ్ళీ సైలెంట్గా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంకొక చోటకైతే పెట్టాను. ఇంకా మా పిల్లలకి అర్థమైపోయింది అనమాట.
ఇక్కడ ఉండండి, నేను చూసొస్తానే. ముట్టుకోనా, భయం వేస్తుందిరా. వాడు ఎంత
ఫస్ట్ ఏదైతే భయపడ్డారో ఆ భయం అయితే కనిపించలేదు, నార్మల్గానే తీసుకుంటున్నారనమాట. అంటే వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయింది అది బొమ్మ పాము అని అర్థమైపోయింది. ఇక్కడ చూసారు కదా, ఆశ్రిత్కి అయితే అసలు చలనమే లేదు, ఏదో ఓవర్ యాక్టింగ్ చేశాడు ఇందాక కూడా.
వీడియో అంతా పాడు చేసావు నువ్వు.
పిల్లల్ని తినా. సరే వదిలేద్దా, ఏడవకు ఏడవకు ఏడవకే చెప్పు అమ్మని ఏడవద్దని చెప్పు. ఇంకో వీడియో చేద్దాంలే ఏడవకు అని చెప్పు. వీడియో గురించే కదా ఎడుతుంది, ఏడవద్దని చెప్పు. ఏడవకు, ఇంక కొడతాను ఇంకా, ఏడవకు.
సరే ఆపు.
రెండు.
నాకైతే అసలు ఏడుపు కంట్రోల్ అవ్వలేదండి, ఏంటి ఇలా పోయింది వీడియో అని చెప్పేసి చాలా బాధ వచ్చేసింది. మా శ్రేయాంశి పాప ఏమో దాని గోల దాంది, ఈ పాము నాకు కావాలంటే నాకు కావాలంటే శ్రేయాంశి ఆశ్రిత్ కొట్టుకుంటున్నారు.
అదే లాగ.
అయితే ఇది మాత్రమే కాదండి, ఇంకా నా దగ్గర బల్లి ఇవి కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఏం చేశానన్నది చూపిస్తాను.
పాము వీడియో అయితే ఘోరంగా ఫెయిల్ అయిపోయింది. ఇంకా మన దగ్గర అయితే బల్లి ఉంది. ఇప్పుడే పిల్లలు స్కూల్ నుండి తీసుకుని వచ్చాము. సో అక్కడ ఉన్నారనమాట పక్కన అత్తయ్య దగ్గర. ఈలోపు ఇక్కడ కాక్రోచ్ ఇంకా స్పైడర్ కూడా ఉన్నాయన్నమాట. నా దగ్గర ఈ మూడు ఉన్నాయి. సో పిల్లలకైతే ముందు వాటర్లో వేసిస్తున్నాను. పాము వీడియో చాలా బాగా వచ్చిందండి పిల్లలది, పెద్దవాళ్ళది కొంత పోయింది కానీ పిల్లలు చాలా భయపడ్డారు. కానీ మా హస్బెండ్ వీడియో రికార్డ్ చేయలేదు, ఏం చేస్తాను చెప్పండి. ఇంకా ఇదిగోండి గ్లాస్లోకి అయితే ముందు బల్లిని వేస్తున్నా.
తర్వాత ఈ గ్లాస్లోకి అయితే మా శ్రీయాంశి పాపకి స్పైడర్ అంటే భయం అనమాట. వాష్రూమ్లో బయట స్పైడర్ ఉంటుంది, వెళ్ళను ఉంటుంది. సో దానికేమో చిన్న గ్లాసులో స్పైడర్ వేసి ఇస్తున్నా. ఇప్పుడు మరి వాళ్ళ రియాక్షన్ ఏంటో చూద్దాం. రా, ఇదిగో ఇది నీకు తీసుకో, తాగు. ఏంటిది ఏంటది ఏంటది? బలి తిను, తినరా బలి తినరా, భయపడరా. పాము దగ్గర అర్థం అయిపోయింది, భయపడలేదు.
ఎర్రి పప్ప అలా కాదు అని చెప్పి నేను చెప్పిందే బాగుంది ప్లాన్.
ఏంటి
అందరూ వీడియో వ్లాగ్ అమ్మా, ఊరికనే
ఏంటి
వ్లాగ్ చేస్తుంటారు
బల్లేస్తానన్నావుగా?
కాదే.
ఏంటమ్మా, నేను నిజంగానే తీసాను కదరా.
ఇది పెడతా మరి యూట్యూబ్లో పెట్టి బాగుంది.
పాము ఏది పాము?
పాము అక్కడ ఉండిపోయింది.
ఏంటిది?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Shreyanshi cockroach తీసుకో, తీసుకో తీసుకో, తిని తిని తిని.
అదన్నమాట సంగతి. ఇంకా మా పిల్లలకి ఒకటి అర్థమైంది కదా, ఇంకా దేనికి భయపడలేదు. సో మొత్తానికి అంత బాగా ఏం జరగలేదు ఈ ప్రాంక్ వీడియో అయితే, ఉన్నది ఉన్నట్టుగా షేర్ చేసేసాను అంతే. ఇక్కడ మేమైతే ఇంక కొంచెం నాకు డిస్టర్బ్డ్గా ఉందని చెప్పేసి మూవీకి వచ్చాం పిల్లల్ని తీసుకుని.
దిగు దిగు.
ఇంతకీ మీరు ఈ మూవీ చూసారా లేదా? మనం చూసినా చూడకపోయినా ఓకే, బట్ పిల్లలకి చూపిస్తే చాలా మంచిది ఈ మూవీ అని నా ఒపీనియన్ అనమాట. సో ఇంకా మా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు.
అవునా?
టూ అవర్సే ఉంది మూవీ, ఎక్కువ లేదు.
మూవీ స్టార్ట్ అవ్వకుండా వెళ్ళిపోదామా?
ఇంకా మధ్యలో బ్రేక్లో మేము బయటకు వచ్చి ఇలా పాప్కార్న్ అయితే తీసుకున్నాం పిల్లల కోసం.
ఓకే. పఫ్ తీసుకోలేదా నాకు?
అలాగే మా కోసం వచ్చేసి కూల్ డ్రింక్ ఇంకా పఫ్ అయితే తీసుకున్నాం, వెజ్ పఫ్.
మరి ఏం తీసుకోకుండా ఎందుకు వస్తున్నావు?
తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయి హాల్లోకి మూవీ అయితే కంప్లీట్ చేసేసాం అనమాట. కొంచెం పీస్ఫుల్గా పిల్లలతో మూవీ చూసేసరికి మళ్ళీ బ్రెయిన్ అయితే రిలాక్స్ అయిపోయింది.
ఎవరు అతని దగ్గరికి వెళ్ళకండి. అతన్ని నేనే చంపుతాను.
ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి వండుకుని తినేసి మళ్ళీ పిల్లల్ని హోంవర్క్ చేయించేసి పడుకోబెట్టేసి మేము కూడా పడుకున్నాము.
చివరికి నా ముందుకు రానే వచ్చావు.
ఇలా జరిగిందండి ఈ వీడియో.
నువ్వే నీ అంతాన్ని పిలిచావు.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.
నిన్ను నాశనం చెయ్యడానికి నేనొచ్చాను.
ఇంకా నా తరపు నుంచి మీకు ప్రాంక్ వీడియోస్ కావాలా, లేదంటే హారర్ వీడియోస్ కావాలా, వ్లాగ్స్ కావాలా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో సజెస్ట్ చేస్తే నేను కూడా హ్యాపీగా చేయడానికి అయితే ట్రై చేస్తాను.
ఓరి బహురూపి, శత్రువులతో కావచ్చు, ఒకటి మాత్రం నిశ్చయం, ఈ రోజు నీ మరణం తథ్యం.
ఓకేనా? ఒక లైక్ ఇవ్వడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
నీ సోదరుడు హిరణ్యాక్షుణ్ణి ఏ విధంగా